చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుచుకునేందుకు మార్కెట్లో మనకు అనేక రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. చాలా మంది సహజ సిద్ధమైన ప్రొడక్ట్స్ ను వాడేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే వీటి వల్ల చర్మంపై ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ పడకుండా ఉంటాయి, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక అలాంటి ఉత్పత్తుల్లో రోజ్ వాటర్ కూడా ఒకటి. దీన్ని అనేక సౌందర్య సాధన ఉత్పత్తుల తయారీలో ఉపయోగిస్తుంటారు. గులాబీ పువ్వుల రెక్కలను నీటితో కలిపి డిస్టిలేషన్ అనే ప్రక్రియ ద్వారా రోజ్ వాటర్ ను తయారు చేస్తారు. అందులో చర్మాన్ని సంరక్షించే అనేక గుణాలు ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు రోజ్ వాటర్ లో ఉంటాయి.
కనుక దీన్ని కేవలం చర్మానికే కాకుండా జుట్టుకు కూడా వాడవచ్చు. రోజ్ వాటర్ను ఎలా వాడితే ఏమేం ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. రోజ్ వాటర్ను చర్మానికి రంగు అందించడంతో పాటు చర్మాన్ని శుద్ధి చేసే క్లెన్సర్గా కూడా పనిచేస్తుంది. ఇందుకుగాను చల్లని రోజ్ వాటర్లో కాటన్ ప్యాడ్ను ముంచి దాంతో ముఖం, మెడ, చేతులపై సున్నితంగా మర్దన చేసినట్లు రాయాలి. రాత్రిపూట ఇలా చేసి మరుసటి రోజు ఉదయం కడిగేయాలి. ఇలా చేస్తుంటే చర్మం చక్కటి రంగును పొందుతుంది. ముఖంపై ఉండే మొటిమలు, ముడతలు, మచ్చలు పోతాయి. ముఖం కాంతివంతంగా మారుతుంది. యవ్వనంగా కనిపిస్తారు. చర్మం pH స్థాయిలను నిర్వహించడంలో రోజ్ వాటర్ అద్భుతంగా పనిచేస్తుంది. చర్మంపై అదనంగా ఉండే నూనెను తగ్గిస్తుంది. చర్మ రంధ్రాల్లో ఉండే దుమ్ము, ధూళి, మృత కణాలను తొలగించి చర్మాన్ని శుభ్రం చేస్తుంది. ఇక రోజ్ వాటర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. కనుక దీన్ని వాడితే చర్మంపై ఉండే ఎరుపుదనం, వాపులు తగ్గిపోతాయి. మొటిమలకు కూడా పనిచేస్తుంది. డర్మటైటిస్, ఎగ్జిమా వంటి చర్మ సమస్యలకు సైతం రోజ్ వాటర్ అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని చుక్కల రోజ్ వాటర్ను మీరు వాడే మాయిశ్చరైజర్ క్రీమ్ లేదా ఆయిల్లో కలిపి ఆ మిశ్రమాన్ని రాత్రిపూట ముఖానికి రాయాలి. మరుసటి రోజు ఉదయాన్నే కడిగేయాలి. మీ ముఖం తాజాగా కనిపిస్తుంది. దీంతో ఉదయాన్నే మీ ముఖం తాజాగా కనిపిస్తుంది. ముఖం కాంతివంతంగా మారుతుంది. తేమగా కూడా ఉంటుంది. కళ్ళ కింద ఉండే వాపులు సైతం తగ్గిపోతాయి.